నమస్తే అండి. శ్రీరామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొత్తపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు పొత్తూరి వెంకటకృష్ణయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు నాగరాజు, కుమార్ గారు మరియు కుమార్తె గొల్ల రాజలక్ష్మి గారు సహకారంతో శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు, డిజేబుల్ వాళ్ళకు ఈరోజు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు thank you అండి. Thank you very much. మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారికి మరియు వెంకట కృష్ణయ్య గారి కుమారులు నాగరాజు, కుమార్తె గొల్ల రాజలక్ష్మి గారికి మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you అండి. Thank you very much. తన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని ఆ భగవంతు.